హాయ్ అండి, welcome back to my channel Triveni family vlogs. నేను మీ త్రివేణినండి. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్ అండ్ కామెంట్ నాకు సపోర్ట్గా ఉంటుందండి. ఈరోజు వీడియో వచ్చేసేసి చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. అసలు నేను ఎక్కువగా ఇలాంటి బిర్యానీస్ కానీ అవేమి చేయనండి. చేస్తే vegetable biryani and chicken curry, mutton curry ఇలా గ్రేవీ కర్రీస్ మాత్రమే చేస్తాను. దమ్ బిర్యానీలు ఇలాంటివి నాకు కుదరవు. కాకపోతే బయట తెప్పించుకున్నాము లాస్ట్ సండే. తెప్పించుకుంటే అసలు బాగా స్పైసీగాను పిల్లలు పాపం తినలేకపోయారు. చాలా అంటే చాలా ఆశగా తెప్పించుకున్నారండి వాళ్ళు. కానీ అంత స్పైసీగా చేయడం డబ్బులు వేస్ట్, పాపం పిల్లలు తినలేదు. వాళ్ళ కోసమైనా నేను నేర్చుకోవాలని చెప్పేసేసి ఈరోజు ట్రై చేస్తున్నాను. అయితే ముందుగా దీంట్లోకి ఎక్కువ ఏ వీడియో చూసినా నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను. ఏ వీడియో చూసినా కూడా ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి సరే అవి కూడా చేద్దామని చెప్పేసి కొన్ని ఉల్లిపాయలు ఒక 10 దాకా తీసుకున్నాను. ఉల్లిపాయలు అవి సన్నగా కట్ చేసుకున్నాను. ఒకసారి చేత్తో చిదిమేసేసి ఒక కొంచెం ఎక్కువగానే ఆయిల్ తీసుకుని వాటిని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేశానండి. అవి ఫ్రై అయ్యే లోపు కొంచెం కొత్తిమీర, పుదీనా, అల్లము, వెల్లుల్లి అలాగే చికెన్ కూడా కడిగేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని కొంచెం కలిపేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి ఒక 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఆ చికెన్లోకి మనం ముందుగా డీప్ ఫ్రై చేసి ఉంచుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకున్నాను. అప్పుడే ఫ్రెష్గా నేను అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్, అంటే క్వాంటిటీకి కేజీకి ఇంత ఉప్పు ఇంత కారం అని కొంచెం ఐడియా ఉంటుంది కదా మనకి అని చెప్పేసి కొంచెం తక్కువగానే వేసాను. వేసిన మసాలాలు కూడా కొంచెం తక్కువగానే వేసుకున్నాను, లాస్ట్ టైం మంటగా ఉందని చెప్పేసి. అలానే కట్ చేసుకున్న పుదీనా, కొంచెం కొత్తిమీర, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న పొడి మసాలా ఉంటుంది ఎప్పుడు, ఆ పొడి మసాలా కొంచెం యాడ్ చేస్తున్నాను. అలానే కల్లుప్పు, కారము, పెరుగు, కొంచెం పెరుగు ఎక్కువగా ఒక 100 ml పైన 100 గ్రామ్స్ పైనే పెరుగు తీసుకున్నాను నేను. ఇలా ఇవన్నీ తీసేసుకుని నిమ్మకాయ, ఒక నిమ్మకాయ తీసుకుని, చిన్న నిమ్మకాయ కాబట్టి 2 బద్దలు పిండేసేసారు. ఇలా కలిపేసుకుని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మళ్ళీ ఇవి మన హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, షాజీరా, ఆ హోల్ గరం మసాలా మొత్తం కూడా కొంచెం పైన వేసేసుకుని కలిపేసుకుని ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసాను. మా హస్బెండ్ చూస్తూనే ఉన్నారు, ఎందుకు నీకు ఈ వాదులన్నీ, నీకు వచ్చింది ఏదో వైట్ రైస్ వండేసి కొంచెం చికెను గ్రేవీయో చికెన్ ఫ్రైయో పెట్టేసేయచ్చు కదా, రానివి ప్రయోగం ఎందుకు అని అంటున్నారు. కానీ నేను పిల్లల కోసం ట్రై చేస్తున్నాను అని చెప్పేసి చేశాను. నేను చేసినంతసేపు కూడానండి కొంచెం కొంచెం కాదు, చాలా టెన్షన్ పడ్డాను. మళ్ళీ వేస్ట్ అయిపోతుందేమో, ఇంతగా చేస్తున్నాను, ఒక హాఫ్ కేజీకి ట్రై చేద్దామా అనుకున్నాను. కానీ లేదు, 1 కేజీకి చేద్దాంలే అని చెప్పేసి కొంచెం ధైర్యంగానే చేశాను. మనం ఫస్ట్ టైము ఏది చేసినా ఏ వంట చేసినా కూడానండి మన దృష్టి అంతా ఆ వంట మీదే ఉంటుంది కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేది. ఇదే బిర్యానీ రెండోసారి చేయండి, నాకైతే కొంచెం కుదరదు. ఫస్ట్ టైం మాత్రం పక్కా 100% కుదురుతుంది. సెకండ్ టైం అయితే కుదరడం కొంచెం కుదరదు. మనం ఫస్ట్ టైం చేస్తున్నాము, ఎలా వస్తుంది ఏంటి, ధ్యాస అంతా మనం వంట మీదే పెట్టేసి చేసేస్తాం కాబట్టి బాగా కుదురుతుంది. నాకైతే బాగానే కుదిరింది. కాకపోతే ఇంకొంచెం ఒక 1 గ్లాసు రైస్ పట్టేది. మసాలా కొంచెం అంటే కేజీకి కేజీ బియ్యం తీసుకోవాలి. నేను నార్మల్గా డైలీ రైస్ ఎలా వండుకుంటాను దాని మీద కొంచెం ఎక్కువ వేసాను. రైసే కొంచెం తెలిస్తే బాగుండేది, ఇంకొక గ్లాస్ పట్టేది రైస్. ఇలా మొత్తం కలిపేసేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చింది నాకు, ఈ 1 కేజీ చికెను మళ్ళీ ఎందుకులే కొంచెం ఒక పావు కిలోకి చికెన్ పక్కకు తీసానండి. అదే నానబెట్టిన తర్వాతనే, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాతనే ఒక పావు కిలోకి కొంచెం తీసి మళ్ళీ దాంట్లో గ్రేవీ కర్రీ తింటారు కదా అని చెప్పేసేసి కొంచెం తీసి సపరేట్గా కర్రీ చేశాను దానికి. మా తమ్ముడికి ఫోన్ చేసి చెప్పా, నేను దమ్ బిర్యానీ చేస్తున్నాను రా, నువ్వు ఇక్కడికి వాళ్ళు వచ్చేసేయి, రూమ్లో తినొద్దని చెప్పి వాడికి కూడా ఫోన్ చేసి చెప్పా. వీళ్ళందరూ చెప్పాను, పిల్లలకి చెప్పా, మా తమ్ముడికి చెప్పాను, ఈయనకి చెప్పాను. అసలు ఎలా కుదురుద్దా ఏంటా ఏంటా టెన్షన్ పడుతూ చేశాను. 1 అవర్ అయిపోయిన తర్వాత సరిపడిన ఆయిల్ వేసేసుకుని మనం ముందుగా ఒక 1 అవర్ నానబెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ని తాలింపు పెట్టేసుకుని పక్కన కొంచెం ఒక పావు కిలోకి చికెన్ తీసాను గ్రేవీ కోసం. గ్రేవీ కర్రీ మరీ ఉత్తుగా అలా ఏం తింటాంలే అని చెప్పేసి గ్రేవీ కోసం ఒక పావు కిలో తీసాను కదా. ఇందాక పచ్చిమిర్చి వేయడం మర్చిపోయానండి, అలా అని చెప్పి పచ్చిమిరపకాయలు ఒక 5 కొంచెం కట్ చేసి చీలికలుగా చేసేసి వేసేసాను. కుక్కర్లో చికెన్ పెడుతున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకుని మనం ముందే అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి నేను ఒక ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఇవి మాత్రమే కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్నవన్నీ తాలింపులో వేసేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా వేసి కొంచెం ఉప్పు కారం చూసి ఒక 4 విజిల్స్ అనేది వచ్చిన దాకా చికెన్ ఉంచి పెట్టేశానండి. మా ఇష్ట అంటుంది, అత్త ఇది ఎలా ఉండిద్దో, మావయ్య ఏమంటాడు, బాబాయ్ ఏమంటాడు అని చెప్పేసేసి అది నేను టెన్షన్ పడుతున్నా. చేస్తున్నావా అత్త, ఎక్కడి వరకు వచ్చింది, చేస్తున్నావా అని చెప్పేసి మా యషి. అసలు మీరు నమ్ముతారో నమ్మరో కదండి, నాకైతే మస్తు చెమటలు పట్టేసి నిన్న ఈ టైం, నిన్న మధ్యాహ్నం 2కి అయిపోయింది కరెక్ట్గా.
ఒక పక్క ఈ కర్రీ చూసుకుంటూ ఒక పక్క ఏమో ఈ గ్రేవీ కర్రీ. అయితే చికెన్ కూడా 70% ఉడకాలి, రైస్ కూడా 80% 70% ఉడకాలని చెప్పేసి వీడియోలో విన్నాను. ఇంకా అని చెప్పేసి చికెన్ అయితే మంచిగా మరీ మెత్తగా కాకుండా 80% దాకా ఉడికిపోయిందండి. ఇంకా ఆ పొయ్యి ఖాళీ లేదు కదా, ఇది దించేసేసి రైస్కి పెట్టుకున్నాను. గిన్నె నిండా నీళ్ళు తీసేసుకున్నాను. ఈ వాటర్లోకి మన బిర్యానీ మసాలా, హోల్ గరం మసాలా మొత్తం తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఆ వాటర్లో వేసేసాను. అలానే సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఆ వాటర్ని మరిగించాను. బాయిల్ అయిన దాకా ఉంచేసేసి నేను బియ్యం కూడా ముందుగానే కడిగి పెట్టేసి ఉంచుకున్నాను 3 గ్లాసులు. ఇవి ఎసర కాగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసానండి. ఒక పక్కన మన చికెన్ గ్రేవీ కూడా రెడీ అవుతుంది కదా, అది కూడా ఒకసారి చూసేసుకుని విజిల్ పెట్టేసుకున్నానండి. ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒకసారి ఉప్పు అనేది చూసుకుని తర్వాత మనం బియ్యం అనేది యాడ్ చేసేసేద్దాము. ఇవి మరుగుతున్నాయండి. దీంట్లో నేను ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసాను. బాస్మతి రైస్ కాదు కదండి, మా ఊర్లో పండిన రైసే. అవి బాస్మతి రైస్తో కూడా చేద్దామంటే నా ప్రయోగాలన్నీ ఎందుకులే ఒకసారి అని చెప్పేసి ఇంట్లో నార్మల్ రైస్తోనే నేను చేశాను. ఆ కర్రీ అయిపోయింది, గ్రేవీ కర్రీ. అందుకని చెప్పేసి చికెన్ పక్కన స్టవ్ మీద పెట్టేసేసి నీళ్ళంతా పోయిన దాకా ఇలా దీంతోనే నేను వడగట్టేసి బియ్యము మనం చికెన్ గిన్నె ఉంది కదా దాంట్లో వేసేసాను. ఒక లేయర్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇలా లేయర్ లేయర్లుగా ఒక 3 లేయర్స్గా వేసేసి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసి ఉంచానండి. ఇలా 3 లేయర్స్ ఉంచి మనం బాయిల్ చేసిన వాటర్ ఉన్నాయి కదా, ఆ గిన్నె కూడా దీని మీద ప్లేట్ పెట్టేసి కొంచెం బరువు పెట్టేశాను. ఒక 15 నిమిషాలు సిమ్లో ఉంచిన తర్వాత నా బిర్యానీ ఇలా ఉందండి. నచ్చితే ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి.